హాయ్ నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టూ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియోలో తెలంగాణలో మరి ఎన్ని మెడికల్ ప్ర గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఎన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఎన్ని మైనార్టీకి మెడికల్ కాలేజెస్ ఉన్నాయి మరి ఎన్ని డెంటల్ కాలేజెస్ ఉండటం అయితే జరుగుతుంది ఎన్ని ఆయుష్ కాలేజీలు ఇది ఈ యొక్క సమాచారము ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది మన వీడియోని ఎవరైతే నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాసే స్టూడెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తెలంగాణ ఓన్లీ తెలంగాణ ఈ వీడియోలో ఓన్లీ తెలంగాణ మెడికల్ కాలేజ్ వరకు కవర్ చేయడం జరుగుతుంది ఫస్ట్ మొట్టమొదటిగా మరి నంబర్ వన్ ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ ఏ ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ మంచి కాలేజీ ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ జగిత్యాల ఇది కూడా రెండో కాలేజీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ సంగారెడ్డి ఇది కొత్త మెడికల్ కాలేజీ మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నాలుగు వచ్చేసి మహబూబాబాద్ మరి ఐదు వచ్చి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వనపర్తి ఆరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నాగలకర్నూల్ అండ్ ఏడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వచ్చి రామగుండం రామగుండం పెద్దపల్లి ఎనిమిది గాంధీ మెడికల్ కాలేజ్ తొమ్మిది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్ ఫస్ట్ టైం ఎవరైతే నీట్ స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ నీట్ స్టూడెంట్స్ ఎవరైతే చూస్తున్నారో మన వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అప్డేట్స్ అయితే కంటిన్యూస్గా రావటం అయితే జరుగుతుంది మరి పదోది అయితే తెలంగాణ గవర్నమెంట్లో పదోది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఈద్ర నగర్ అండ్ పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఎన్సన్పల్లి సిద్దిపేట పన్నెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఆర్టీసీ బస్ స్టాండ్ గోల్కొండ గొల్లగూడ అండ్ పదమూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట పద్నాలుగు కాకతీయ మెడికల్ కాలేజ్ హన్మకొండ ఇది ఓల్డ్ కాలేజ్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ టాప్ మెడికల్ కాలేజ్ పదిహేను పదహారు రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ హదిలాబాదు పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మంచిర్యాల పద్దెనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ భద్రాద్రి కొత్తగూడెం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజన్న సిరిసిల్ల పంతొమ్మిది ఇరవై గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కొత్తపల్లి జగిత్యాల కరీంనగర్ ఇరవై ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిర్మల్ ఇరవై రెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వికారాబాద్ ఇరవై మూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఎద్దులాపురం ఖమ్మం గవర్నమెంట్ ఇరవై నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జనగాం అండ్ ఇరవై ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జయశంకర్ భూపాలపల్లి భూపాలపల్లి ఇరవై ఆరు విషయానికి వస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కామారెడ్డి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇరవై ఏడు ఖమ్మం కొమరం భీమ్రు ఆసిఫాబాద్ ఆదిలాబాద్ ఇరవై ఎనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నర్సంపేట మెయిన్ రోడ్ ఇరవై తొమ్మిది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ములుగు ముప్పై గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జోగులాంబ ముప్పై ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నారాయణపేట ముప్పై రెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ షాద్నగర్ ముప్పై మూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెదక్ ముప్పై నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యాదాద్రి తెలంగాణ భువనగిరి ముప్పై ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కుత్బుల్లాపూర్ కొత్త మెడికల్ కాలేజ్ ఇక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే మొట్టమొదటిగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి మరి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అపోలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అండ్ రీసెర్చ్ అపోలో హెల్త్ సిటీ జూబ్లీ హిల్స్ ఒకటి రెండు భాస్కర మెడికల్ మొత్తము ముప్పై ఐదు మాత్రం గవర్నమెంట్ ఉండే భాస్కర మెడికల్ కాలేజ్ ఎంకపల్లి మూడు సెలమెడ ఆనంద ఆనందరావు ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ మూడు నాలుగు పట్నం మహేందర్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నాలుగు ఐదు కామ్యూన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నార్కెట్పల్లి ఆరు వచ్చేసి మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఈ మల్లారెడ్డి ఇక్కడ వీళ్ళు ఈ జాబితాలో తీసివేయాలి వీళ్ళకి నీట్ను నీది డీమ్డ్ యూనివర్సిటీ అవ్వడం అయితే జరిగింది డీమ్డ్ ఇది డీమ్డ్ అయిపోయింది దీనికి నీట్ ద్వారా అడ్మిషన్స్ అయితే ఇవ్వరు మరి వీళ్ళు లిస్టులో ఎందుకు పెట్టారో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో నీట్లో కూడా ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఉమెన్ కానీ దీనిలో ఒక టూ హండ్రెడ్ సీట్స్ వరకు వీళ్ళు ఇవ్వలేదు వీళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా అయితే వీళ్ళు కండక్ట్ చేయలేదు వాళ్ళు ఓన్గా పెట్టుకోవడం అయితే జరుగుతుంది మరి అది కనుక్కండి ఒకసారి లాస్ట్ ఇయర్ అయితే ఆ విధంగా చేశారు మరి ఈ సంవత్సరం మనకి ఇది దిస్ ఈజ్ డీమ్డ్ యూనివర్సిటీ అదే సెవెంత్ వన్ మమతా మెడికల్ కాలేజ్ ఖమ్మం ఎయిత్ మమతా అకాడమీ ఆఫ్ మెడికల్ సైన్సెస్ బాచుపల్లి తొమ్మిది మెడిసిటీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడి మెడికల్ సైన్సెస్ గన్పూర్ గాంధీనగర్ పది ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ నర్సాపూర్ సంగారెడ్డి పదకొండు ప్రతిమా మెడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ కరీంనగర్ పన్నెండు ప్రతిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ హన్మకొండ పదమూడు ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ మహబూబ్నగర్ పద్నాలుగు సురబీ మెడికల్ కాలేజ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ మిట్పల్ విలేజ్ సిద్దిపేట పదిహేను కామినేని అకాడమీ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అండ్ రీసెర్చ్ సెంటర్ ఎల్బీ నగర్ పదహారు మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ ఫర్ ఉమెన్ దీనిలో కూడా ఇది డీమ్డ్ యూనివర్సిటీ అవడం వల్ల దీనికి కూడా సీట్లు రావు మొత్తానికి సెవెంటీన్ వచ్చి మహేశ్వర మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ సిట్కూల్ పటాన్చెరు పద్దెనిమిది మహావీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ పంతొమ్మిది ఆర్వీఆర్ మెడికల్ కాలేజ్ మెడికల్ సైన్సెస్ అండ్ రిసర్చ్ సెంటర్ లక్ష్మీ లక్కంపల్లి విలేజ్ తెలంగాణ సిద్దిపేట టీఆర్ఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ పటాన్చెరు ఇరవై ఒకటి సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ కండ్లకోయ ఇరవై రెండు ఫాదర్ కొలంబా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఇరవై మూడు అరుంధతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఇరవై నాలుగు నోవా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఇది కొత్తది మరి ఎంబీబీఎస్లో మైనారిటీ సెక్షన్లోకి వచ్చేదరికి మనకు మైనారిటీ డెక్కన్ కాలేజ్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఒకటి ఉంది మరి కంచన్బాగ్ సాధన ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ రెండు విఆర్కే ఉమెన్ మెడిసికల్ ఇది మైనారిటీ అజీజ్ నగర్ మైనాబాద్ ఆయుర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ టీచింగ్ హాస్పిటల్ అంటే నాలుగు ఉండటం జరిగింది మొట్టమొదటిగా ఇరవై ఇరవై నాలుగు ప్రైవేట్లో ఉండి మైనారిటీ నాలుగు అండ్ గవర్నమెంట్లో థర్టీ ఫైవ్ గవర్నమెంట్ ట్వంటీ ఫోర్ ప్రైవేట్ అండ్ ఫోర్ సీట్స్ వచ్చి ఫోర్ కాలేజెస్ వచ్చి మైనారిటీ మొత్తము అండ్ ఫోర్ అండ్ థర్టీన్ తెలంగాణలో మొత్తం వచ్చే సిక్స్టీ త్రీ మెడికల్ కాలేజెస్ అండి సిక్స్టీ త్రీ మెడికల్ కాలేజ్ డెంటల్ కాలేజ్ విషయానికి వచ్చేసి ఒకసారి డెంటల్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం డెంటల్ కాలేజ్ విషయానికి వస్తే ఓన్లీ వన్ డెంటల్ కాలేజ్ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ అఫ్సల్గంజ్ హైదరాబాద్లో కింద ఒకటే ఒకటి ఉంది మరి నాన్ మైనారిటీ కింద ఒక్కొక్క డెంటల్ కాలేజ్ నాన్ మైనారిటీ కింద ఆర్మీ డెంటల్ కాలేజ్ అండ్ సైన్సెస్ సికింద్రాబాద్ కామన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ కాలేజ్ అండ్ శ్రీపురం నార్కెట్పల్లి రెండు మరి మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ సురారం కుత్బుల్లాపూర్ నాలుగు మమతా డెంటల్ కాలేజ్ ఖమ్మం ఐదు మేఘన ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ నిజామాబాద్ ఆరు ఎంఎన్ఆర్ డెంటల్ కాలేజ్ సంగారెడ్డి ఏడు పానీయ మహావిద్య విద్యాలయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ ఎనిమిది ఎస్విఎస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ తొమ్మిది శ్రీ సాయి కాలేజ్ ఆఫ్ డెంటల్ సర్జరీ పది మల్లారెడ్డి డెంటల్ కాలేజీ ఫర్ ఉమెన్ శ్రీ బాలాజీ డెంటల్ కాలేజ్ భాస్కరానగర్ మైనాబాద్ పన్నెండు తిరుమల ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ రీసెర్చ్ సెంటర్ నిజామాబాద్ పదమూడవది వచ్చేసి మమతా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ అండ్ మ్యామ్స్ క్యాంపస్ బాచిపల్లి మొత్తము పద్నాలుగు డెంటల్ కాలేజ్ ఒకటి గవర్నమెంట్లో ఉండి అయితే ప్రైవేట్లో ఉండే అదేవిధంగా ఆయుష్లో కూడా ఎన్ని కాలేజీలు ఉన్నాయి ఒకసారి చూద్దాం ఆయుష్కు సంబంధించినవి ఆయుష్ అంటే ఆయుర్వేదం హోమియోపతి న్యాచురోపతి యునానీ ఈ ఆయుర్వేదం యునానీలో ఎన్ని కో ఎన్ని కోర్సులు ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం యునానీలో డాక్టర్ బిఆర్కేఆర్ గవర్నమెంట్ ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ ఎస్ఆర్ నగర్ ఎస్ఆర్ నగర్ ఏజీ కాలనీ ఎర్రగడ్డం ఎర్రగడ్డ ఈఎస్ఐ హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుంది మరి ఏల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వరంగల్లో రెండు ఉండే ఇది గవర్నమెంట్ కింద రెండు ఉండటం జరిగింది ఆయుర్వేదులు హోమియోపతి చూద్దాం హోమియోపతి హోమియోపతి గవర్నమెంట్ మెడికల్ గవర్నమెంట్ హోమియోపతి కాలేజ్ జయస్వితి హోమియో మెడికల్ కాలేజ్ రామాంతపూర్లో ఉంది ఇక ప్రైవేట్ విషయానికి వస్తే దేవీస్ హోమియోపతి మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ కేసర్లో ఒకటి ఉండటం జరిగింది జిమ్స్ హోమియోపతి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మంచిర్యాలో మూడు ఎంఎన్ఆర్ హోమియోపతి మెడికల్ కాలేజ్ సంగారెడ్డి హంసా హోమియోపతి మెడికల్ కాలేజ్ ములుగు ఐదు గురునానక్ హోమియోపతి మెడికల్ కాలేజీ మరి ఆర్ఆర్ డిస్టిక్ ఇబ్రహీంపట్నం న్యాచురోపతి విషయానికి వస్తే గాంధీ న్యాచురోపతి మెడికల్ కాలేజ్ సిక్స్టీ సిక్స్ ఇది అమీర్పేటలో ఉంది ఇది తెలంగాణ మొత్తానికి ఒకటే న్యాచురోపతి ఒక కాలేజీ ఉండడం జరిగింది మరి అదేవిధంగా చూసినట్టు యునాని యునానీ కూడా ఒక కాలేజీ ఉంటుంది యునానీ కోర్సెస్ గవర్నమెంట్ గవర్నమెంట్ నిజామియా తిబ్బి చార్మినార్ చార్మినార్ పక్కన ఈ కాలేజ్ ఉండటం జరిగింది మరి నేష నేషనల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యునానీ మెడిసిన్ ఎర్రగడ్డ రెండు ఉన్నాయి అదేవిధంగా మరి ప్రైవేట్లో గ్లోబల్ యునానీ మెడికల్ కాలేజ్ ఫర్ ఉమెన్ రాజేంద్ర నగర్ ఇక్కడ కూడా ఇవి కూడా లాస్ట్ కన్సిడర్ చేయొచ్చు మరి నీట్లో లాస్ట్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు హోమియోపతి యునాని మనం అనవసరంగా లాంగ్ టర్మ్లు తీసుకోవటం టైం వేస్ట్ చేసుకున్నాం కానీ కొంత లాంగ్ టర్మ్ ఇవి కూడా కన్సిడర్ చేయొచ్చు మరి ఆల్ ది బెస్ట్ స్టూడెంట్ మరి ఇక్కడ జస్ట్ ఇన్ఫర్మేషన్ మన నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాసే స్టూడెంట్స్కి మెడికల్ కాలేజ్ కానీ మెడికల్ అండ్ డెంటల్ డెంటల్ అండ్ ఆయుష్లో మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది మెడికల్ కాలేజ్ అరవై మూడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి అరవై మూడు మెడికల్ కాలేజ్ మరి కమింగ్ వీడియోలో ఎన్ని సీట్స్ ఉంటాయి మరి సీట్స్ వైజ్ ఎంత మరి కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్తో కంపేర్ చేస్తే తెలంగాణలో ఎక్కువ మెడికల్ సీట్లు ఉన్నాయి బాగా కష్టపడి చదవండి చదివితే వి పేరు పడి గెట్ ద మెడికల్ సీట్స్ లాస్ట్ ఇయరు బీసీఏ స్టూడెంట్స్ మెడికల్ సీట్స్ అంటే ఫోర్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినా కానీ బీసీఏ వాళ్ళకి మెడికల్ ఎస్సీ స్టూడెంట్స్ ఫోర్ థర్టీ మార్క్స్ వచ్చినా కానీ వీళ్ళకి సీట్స్ రావడం అయితే జరిగింది బీసీఏ వాళ్ళు లాస్ట్ ఇయర్ లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు మరి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బాయ్